హాయ్ అండి, హలో, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఇల్లు లక్ష్మీ కళతో కలకల్లాడాలి అన్నా, ఆ ఇంటి ఇల్లాలకి లక్ష్మీ ప్రాప్తి కలగాలన్నా సరే, అంటే ఆ ఇంటి ఇల్లాలకి ఉండవలసిన ఆలోచనలు, పద్ధతులు, పనులు, అలవాట్లు ఏవో నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్తున్న ప్రతి మాట, ప్రతి విషయం నేను నా డైలీ లైఫ్లో నేను ఫాలో అవుతున్నదేనండి. నచ్చితే కనుక తప్పకుండా ఫాలో అవ్వండి. ఈ వీడియో నన్ను ఫాలో అవుతున్న నా ఫాలోవర్స్ అందరికీ కాకుండా ఇంకొక 10 మందికి ఈ వీడియో హెల్ప్ అయినా సరే నాకు ఎంతో హ్యాపీగా ఉంటుంది. ఆ 10 మందికి చేరేదాకా ఈ వీడియోని షేర్ చేస్తూ ఒక లైక్తో, ఓ కామెంట్తో ఈ వీడియో మీద మీకున్న అభిప్రాయం నా దాకా తెలియజేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా నమ్ముతూ ఇక నా పనుల్లోకి, నా అలవాట్లలోకి, నా పద్ధతుల్లోకి వచ్చేస్తే, అంటే ఇప్పుడు నేను చూయించే ఈ పనులన్నీ ఇంట్లో చేసుకుంటే ఇంటికి లక్ష్మీ కళను తెచ్చిపెడతాయా, ఇంట్లో మనకు అంత కలిసి వస్తుందా చూద్దాం. రాత్రిపూట పడుకునేటప్పుడు వంటిలు మొత్తం శుభ్రంగా సర్దేసుకొని, గిన్నెలు మొత్తం కడిగి, సింక్ మొత్తం ఖాళీగా ఉంచుకొని, ఇల్లు మొత్తం ఒకసారి సర్దుకున్న తర్వాత ఇంట్లో ఇలా హారతి కర్పూరం వెలిగించి ఆ వెలుగు మొత్తం ఇంటి మొత్తానికి చూయిస్తే మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుందంట. అలానే దాంతోపాటు లక్ష్మీ కళ వస్తుందంట. నిజమే అంటారా? తరువాత రాత్రిపూట ఇంట్లో వస్తువులు ఎక్కడ పడితే అక్కడ వదిలేయకుండా చక్కగా నైట్ టైమే శుభ్రంగా సర్దేసుకొని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పడుకొని తెల్లవారుజామునే 5, 5:30 కల్లా నిద్ర లేచి చక్కగా స్నానం చేసి ఇంట్లో బయట శుభ్రం చేసుకొని బయట చక్కగా ముగ్గులు పెట్టుకొని 6:30 కల్లా ఇంట్లో దీపం వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందంట. నిజమంటారా? తర్వాత ఇలా బౌల్స్లో వాటర్ పోసుకొని దాంట్లో పువ్వులు వేసేసి హాల్లో పెట్టడం కానీ లేదా ఇలా ఈశాన్య మూల పెట్టుకున్నా సరే ఇల్లు మొత్తం చక్కగా ధూపం వేసుకున్నా సరే మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇల్లు కూడా ఎంతో లక్ష్మీ కళతో కళకళలాడుతూ ఉంటుంది. నిజమంటారా? అవునండి, నేనైతే కనుక నిజమే అంటాను. ఈ అలవాట్లన్నీ కంటిన్యూస్గా రోజు జరగాలి అంటే ఈ ఇంటి ఇల్లాలకి ఈ అలవాట్లతో పాటు కొన్ని పద్ధతులు కూడా ఉండాలండి. అవి ఏంటి అంటే, ఇప్పుడు నేను చెప్పే ఈ పద్ధతులు స్వతహాగా నాకు ఉండి ఉండవచ్చు, లేదా ఎవరినైనా చూసి నేర్చుకోవచ్చు, లేదా అమ్మ అత్తయ్య గారు లాంటి వాళ్ళ పెద్దవాళ్ళు నాకు ఈ విషయాలు చెప్పుండవచ్చు. ఏదేమైనా సరే నేనైతే కనుక నా డైలీ లైఫ్లో ఈ పద్ధతులు నేను ఫాలో అవుతూ ఉన్నాను. అవి ఏంటి అంటే, ఉన్న దాంట్లోనే సర్దుకొని తృప్తిగా జీవించటం, ఇది లేదు అని అనుకున్న దానికోసం ఎంతో ప్రయత్నించటం, దానికోసం అహర్నిశలు కష్టపడటం, ఒకరి సహాయం కోసం ఎదురు చూడటం కానీ ఒకరు సహాయం చేస్తారు అని చేయి చాచడం కానీ అస్సలు చేయకూడదు. ఇలా చేశాము అంటే కనుక మనం 10 అడుగులు రోజుకి వెనక్కి వేస్తూనే ఉంటాం, ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేం.
మనల్ని బాధ పెట్టి ఒకరనే మాటలు అవ్వచ్చు, లేదా ఒకరి జ్ఞాపకాలు అవ్వచ్చు, లేదా మనం ఆలోచించే ఆలోచనలైనా అవ్వచ్చు. ఏవైనా సరే వాటిని అక్కడే వదిలేయాలి. మనల్ని మనం అస్సలు తక్కువ చేసుకోకూడదు. నా జీవితం ఇంతే, నేనింతే, నాకు ఎప్పటికీ ఇలానే రాసి పెట్టుంది అని నెగిటివ్ థాట్స్ మాత్రం అస్సలు పెట్టుకోకూడదండి. ఎప్పుడూ మనం మన గురించి కానీ, మన పిల్లల గురించి కానీ, లేదా హస్బెండ్ గురించి కానీ ఏ విషయాల్లో కూడా నెగిటివ్గా అస్సలు మాట్లాడకూడదు. చిన్న చిన్న విషయాల్లో కూడా అతిగా ఆలోచించేసి మన ఆరోగ్యాన్ని మనమే పాడు చేసుకోకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, మనకి ఏదైనా నష్టం జరిగినా, లేదా ఎదుటి వాళ్ళు మనం మోసం చేసినా, ఎదుటి వాళ్ళు మనల్ని ఒక మాట అన్నా సరే వెంటనే మనం దాన్ని నెగిటివ్గా తీసుకోకుండా పోలే నా మంచికే జరిగిందేమో అని ఒక పాజిటివ్ థింకింగ్తో ఆలోచిస్తే ఆ జరిగిన నష్టం మాత్రం ఎప్పటికైనా మీకు మంచి ఫలితాన్ని మాత్రం ఇస్తుంది. తర్వాత ఎప్పటి పనులు అప్పుడే చేసేసుకొని, అంటే పనులేమి పెండింగ్ పెట్టకుండా పనులన్నీ అప్పుడే కంప్లీట్ చేసేసుకొని ఎక్కడ తీసిన వస్తువు అక్కడే పెట్టామంటే ఇంట్లో సగం పనులు తగ్గినట్టేనండి. అలానే ఎక్కడ విన్న మాట అక్కడే మర్చిపోవాలి. మనం ఒకళ్ళు ఒక మాట చెప్పారు అంటే ఆ మాట మనం 10 మందికి చేరవేయకుండా మన దగ్గర లేదా వాళ్ళు చెప్పిన చోటే ఆ విషయాన్ని మర్చిపోతే కనుక ముందు మనం ప్రశాంతంగా ఉంటాం. తర్వాత మనకు సంబంధించిన సీక్రెట్స్ కానీ, మనకు సంబంధించిన విషయాలు కానీ ఎదుటి వాళ్ళతో అస్సలు షేర్ చేసుకోకూడదండి. ఒకవేళ షేర్ చేసుకున్నామా అంటే మనకు సంబంధించిన మన సీక్రెట్ను మనమైతే దాచుకోలేక ఎదుటి వాళ్ళకి చెప్పగలుగుతున్నాం, కానీ మరి మనకు సంబంధించిన విషయాలు ఎదుటి వాళ్ళు ఇంకొకరితో షేర్ చేసుకోలేరా? పెదవి దాటిన మాట ప్రపంచం మొత్తం తిరుగుతుందంట. అందుకని మనకు సంబంధించిన విషయాలు ఏవైనా సరే అవి మనతోనే ఉంచుకుందాం. మనల్ని నమ్మి ఎదుటివారు ఏ విషయం చెప్పినా సరే ఆ విషయాన్ని మన మనసులోనే దాచుకుందాం. ముఖ్యంగా ఒక ఇంటి ఇల్లాలు అలవాటు చేసుకోవాల్సిన విషయాలు ఏంటి అంటే, ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే భయపడకుండా ధైర్యాన్ని మాత్రం అస్సలు కోల్పోకూడదు. ఎంతో ధైర్యంగా ఉండాలి. తను ముందు చూపుతో, తన తెలివితేటలతో సమర్థవంతంగా తన ఫ్యామిలీని మాత్రం ఏ లోటు లేకుండా చూసుకోవాలి. ఇప్పటి వరకు నేను చెప్పిన ఈ పద్ధతులన్నీ ఒక ఇంటి ఇల్లాలికి ఉన్నాయి అంటే కనుక ఇక ఆ ఇల్లు మాత్రం లక్ష్మీ కళతో కళకళలాడుతూ ఉంటుందండి. నేను ఈ చెప్పిన మాటల కంటే ముందు పనులు చేశాను చూసారా, ఆ పనులన్నీ రోజు కంటిన్యూస్గా ఆ ఇంటి ఇల్లాలు చేసుకుంటూనే ఉంటుంది. ఆ పనులు రోజు చేయాలన్నా, ఆ టైంకి లెగాలన్నా, ఆ టైంకి పడుకోవాలన్నా సరే ముందు మన మైండ్ ఫ్రెష్గా ఉండాలి, మన ఆలోచనలు ఫ్రెష్గా ఉండాలి, మనకి పనులు చేయాలని ఎంతో పాజిటివ్ ఎనర్జీతో మనం ఉండాలి. ఇవన్నీ డైలీ కంటిన్యూ అవ్వాలి అంటే ఇప్పుడు నేను చెప్పిన ఈ పద్ధతులన్నీ మనకుంటే కనుక ఆ పనులన్నీ చక్కగా చేసుకుంటాం. మన ఇల్లు ఎప్పుడు లక్ష్మీ కళతో ఉంటుంది, మనకు కూడా లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. ఇక ఇప్పుడు మన ఇల్లు లక్ష్మీ కళతో కళకళలాడాలి అంటే ఇంట్లో ఏ ప్లేసెస్ని ఎలా ఉంచుకోవాలో ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకుంటాను.
ఇంటి బయట మాత్రం చక్కగా ఇలా మొక్కలు వేసుకొని బయట వాతావరణం ఒక పాజిటివ్ ఎనర్జీని మనమే క్రియేట్ చేసుకోవచ్చండి. చిన్న చిన్న డబ్బాల్లో కానీ చిన్న చిన్న కుండీల్లో కానీ చక్కగా ఇలా మొక్కలు పెట్టుకున్నాము అంటే కనుక ఇంటి వాతావరణం మాత్రం ఆ లుక్కే మారిపోతుందండి. అదీ కాక మన ఇంటి వాతావరణం అనేది బయట మొక్కలను చూసి చెప్పొచ్చంట. అంటే మన ఇంట్లో వాతావరణం ఎంత పాజిటివ్గా ఉందో, మనలో ఎంత positive Vibes ఉన్నాయో ఈ మొక్కలను చూసి చెప్పొచ్చంటండి. అందుకని ఇంటి బయట మాత్రం ఎప్పుడు ఇలా ముగ్గులతో బయట కలకల్లాడుతూ మొక్కలతో ఎంతో ఆహ్లాదంగా ఉంటే మాత్రం ఆ ఇల్లు ఎప్పుడూ లక్ష్మీ కళతోనే ఉంటుంది. రోజు మొత్తంలో ఇలాంటి వాతావరణంలో ఒక గంట ఉన్నా సరే మనసుకి ఎంతో ప్రశాంతంగా, మైండ్కి ఎంతో రిలీఫ్గా ఉంటుందండి. ఇప్పుడు బయట అయిపోయింది కదా, ఇక కిచెన్లోకి వచ్చేస్తే వంటగదిలో 3 ప్లేసెస్ కనుక శుభ్రంగా ఉంటే ఆ వంటగది కూడా లక్ష్మీ కళతోనే ఉంటుందండి. ఫస్ట్ వన్ వచ్చేసి సింక్లో ఎప్పుడు గిన్నెలు ఇలానే వదిలేయకుండా తర్వాత కడుగుదాలని చెప్పేసి గంటలు గంటలు ఆ గిన్నెలు మొత్తం సింక్లో అలా ఉంచకుండా సింక్ ఎప్పుడు ఇలా ఖాళీగానే ఉండాలండి. అంటే ఎప్పుడు గిన్నెలు అప్పుడు కడిగేసుకుంటూ అంట్ల స్టాండ్ ఫుల్గా నింపేస్తూ ఇక్కడ ఉన్న ఈ సింక్ మాత్రం ఎప్పుడు చూసినా ఖాళీగా ఇంత శుభ్రంగా ఉండాలండి. ఇంత శుభ్రంగా ఉండాలి అంటే ఎప్పటి గిన్నెలు అప్పుడే కడిగేసుకుంటూ ఉండాలి. అంటే ఇప్పుడు ఈ సింక్ గురించి చెప్పడం అయిపోయింది కదా, ఇక నెక్స్ట్ వచ్చేసి మనం కిచెన్లో వాడే ఆయిల్ క్యాన్స్ గురించి అండి. ఆయిల్ క్యాన్స్ కానీ లేదా నేతి గిన్నెలు కానీ ఏవైనా సరే ఎప్పుడు ఇలా శుభ్రంగా ఉండాలి, జిడ్డు జిడ్డుగా లేకుండా. ఇందాక నేను చెప్పాను కదా, అంట్ల స్టాండ్ కూడా ఎప్పుడు ఇలా ఫుల్గానే ఉండాలి. ఇక నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి ఫ్రిడ్జ్ అండి. ఇక మనకి కిచెన్లో ఫ్రిడ్జ్ కనిపించింది అంటే అక్కడే అన్ని వస్తువులు, అంటే కిచెన్లో ఉండవలసిన దాదాపు అన్ని వస్తువులు ఫ్రిడ్జ్ మీదే ఉంటాయండి. అందుకని ఈ అలవాటు పోగొట్టుకోవడానికి మనకి ఇష్టమైన ఒక బొమ్మ కానీ మనకి ఎవరైనా ఒక గిఫ్ట్ ఇచ్చినా సరే చక్కగా దాని మీద పెట్టేస్తే కనుక ఆ ప్లేస్ని మనం ఎంతో నీట్గా చూసుకుంటాము. అంటే ఏ వస్తువులు అక్కడ పెట్టకుండా. దీనివల్ల ప్రతి వస్తువు ఫ్రిడ్జ్ మీద పెట్టే అలవాటు మాత్రం పోతుంది. కిచెన్లో కనిపించే అంటే పైనకి కనిపించే ప్లేసెస్సే కాకుండా కబోర్డ్స్ కూడా ఎప్పుడూ నీట్గా ఉంచుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ మన ఒక్క చెయ్యే పనిచేస్తుంది కాబట్టి, అంటే ఇక్కడ ఎవ్వరూ వచ్చి చేతులు పెట్టరు, తీసిన వస్తువులు తీసిన చోట పెట్టకుండా అక్కడిక్కడ పడేసే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఇది మన సరౌండింగ్లో మన కనుసైగల్లోనే ఉంటుంది కాబట్టి తప్పకుండా మనం ఈ కిచెన్ని ఇంత నీట్గానే ఉంచుకోవాలి. అలానే కిచెన్ కబ్బోర్డ్స్ కూడా మనం తీసిన వస్తువు తీసిన చోట పెట్టి నీట్గా ఉంచుకుంటే మాత్రం ముందు అంటే కిచెన్ మాత్రం చక్కగా లక్ష్మీ కళతో కళకళలాడుతూ ఉంటుందండి. ఇలా ఉండాలి అంటే ఇందాక చెప్పాను చూసారా, తీసిన వస్తువు తీసిన చోటే పెట్టాలి, ఎప్పటి పని అప్పుడే చేసుకోవాలి. అలా చేస్తే కనుక వంటగది అనేది ఎప్పుడూ నీట్గానే ఉంటుంది.
తర్వాత హాలు, బెడ్రూమ్స్ ఇవి కూడా ఇంతే. ఎక్కడ ఏ వస్తువు ఉండాలో అక్కడ అవి పెట్టుకొని ఏ వస్తువులు బయటికి కనిపించకుండా ఇలా నీట్గా పెట్టుకుంటే మాత్రం ఆ ఇల్లు 365 రోజులు లక్ష్మీ కళ ఉట్టి పడుతూ ఉంటుందండి. లక్ష్మీ కళ అంటే ఇంటికి ప్రతి మూల, ప్రతి గది, ప్రతి చోట ఎంతో నీట్గా ఉండటం. ఈ ఇంటి నీట్నెస్తో పాటు మన ఆలోచనలు కూడా ఎంతో పద్ధతిగా పాజిటివ్గా ఉంటే మాత్రం ఆ ఇల్లు ఎప్పటికీ లక్ష్మీ కళతో ఇలా కళకళలాడుతూనే ఉంటుంది. రోజు మనం ఇంటి బయట వంటగది అలానే బెడ్రూమ్స్, హాలు నీట్గా ఉంచుకుంటాము. రోజు తుడిచి కడుక్కుంటూ ఉంటాం కదా. కానీ వారానికి ఒక్కసారైనా సరే మన ఇంటి సరౌండింగ్స్ కూడా ఇలా నీట్గా ఉంచుకుంటే మాత్రం ఇల్లు ఎప్పుడూ లక్ష్మీ కళతో కళకళలాడుతూ ఉంటుంది. ఎంతో positive Vibes మన ఇంట్లోకి వస్తే మన ఆలోచనలు కూడా అంతే పాజిటివ్గా ఉంటాయి. ఇప్పటిదాకా నేను ఇల్లు లక్ష్మీ కళతో ఉండాలి అంటే ఇల్లు ఎంత నీట్గా ఉంచుకోవాలో చెప్పాను కదా. ఆ లక్ష్మీ కళ అలానే కంటిన్యూ అవుతూ ఉండాలన్నా, లక్ష్మీ కళతో ఇల్లు ఉండాలన్నా సరే ఎప్పటి పనులు అప్పుడే చేసుకుంటూ ఉండాలండి. పనులు మాత్రం అస్సలు పెండింగ్ పెట్టకూడదు. పనులు పెండింగ్ పెట్టామా అంటే ఇప్పుడు గంటకు చేయాల్సిన పని 2 గంటలకు చేయాల్సి వస్తుంది, 2 గంటలకు చేయాల్సిన పని 4 గంటలకు చేయాల్సి వస్తుంది, 4 గంటలకు చేయాల్సిన పని 12 గంటలకు చేయాల్సి వస్తుంది. ఒక్క గంట మనం పని పెండింగ్ పెట్టాము అంటే 4 గంటలు పని చేయాల్సి వస్తుందండి. అందుకని ఎప్పటి పనులు అప్పుడు చేసుకున్నాము అంటే కనుక మనకు కూడా నెక్స్ట్ ఇంకేం పని చేద్దామా, లేదా ఇప్పటి వరకు చేసుకున్న పనులు ఇలానే కంటిన్యూ చేద్దామా అని చెప్పేసేసి ఆ పాజిటివ్ వైబ్స్తో పనులు పెండింగ్ పెట్టకుండా మనం ఎప్పటి పనులు అప్పుడు ఇలా కంప్లీట్ చేసుకుంటూనే ఉంటాము. ఇలా పనులన్నీ ఎప్పుడప్పుడు కంప్లీట్ చేసుకుంటే మనకు కొద్దిగా ఖాళీ టైం కూడా దొరుకుతుంది. అప్పుడు మన ఫ్యూచర్ ప్లాన్స్ గురించి కానీ, మన పిల్లల భవిష్యత్తు గురించి కానీ, మనం జీవితంలో ఏదైనా సాధించాలి అనే ఒక చిన్న కోరికని నెరవేర్చుకోవడానికి కానీ కరెక్ట్గా వీటన్నిటికీ టైం దొరుకుతుంది. ఇక ఈ అలవాట్లు, ఈ పద్ధతులు, ఈ ఆలోచనలు ఉన్నవాళ్ళు అందరూ ఎవరైనా సరే ఇప్పుడు నేను చూయించినట్లుగానే ఫాలో అవుతూ ఉంటారండి. అది కూడా 4:30 లేదా 5:00కల్లా లేచి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని 6:30 కల్లా దీపం వెలిగిస్తే చాలా మంచిదంటారు కదా. అది కూడా అంటే అలా వెలిగించడం వల్ల కూడా మార్నింగే లెగటం అలవాటు అవుతుంది. ఇంట్లో పనులన్నీ అంటే బయట ఇంట్లో మొత్తం శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఇల్లు మొత్తం ఒక పాజిటివ్ వైబ్స్తో ఉండటానికి ఈ దేవుడికి దీపం పెట్టడంతో స్టార్ట్ అవుతుందండి. అలానే ఇంట్లో ఇలా ధూపం వేసుకునే అలవాటు ఉన్నా సరే ఈ పని అవ్వాలి అంటే కనుక ముందు మనం లెగాలి, స్నానం చేయాలి, ఇంట్లో బయట శుభ్రం చేయాలి, దేవుడికి దీపం వెలిగించుకోవాలి 6:00కల్లా.
పెద్దవాళ్ళు చెప్పిన ఏ విషయాలైనా సరే మూఢనమ్మకాలన్నీ కొట్టేయకుండా ఆ పనులు మనం అలా కంటిన్యూ చేస్తూ ఉన్నామంటే వాటి వల్ల మనకి ఎంతో హెల్ప్ అవుతాయండి. అంటే ఒకరి మనసు బాధ పెట్టని ఆచారాలు అవ్వచ్చు, సాంప్రదాయాలు అవ్వచ్చు, పద్ధతులు అవ్వచ్చు, ఏవైనా సరే మనం ఫాలో అవ్వచ్చండి. అలా పెద్దవాళ్ళు పెట్టినవి ఫాలో అయ్యాము అంటే కనుక ఎంతో కొంత మనకి హెల్ప్ఫుల్గానే ఉంటాయండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను 2-3 విషయాలు చెప్తానండి. నీళ్ళని ఎక్కువగా పారపోస్తే డబ్బు ఖర్చు అయిపోతుంది అంటారు. ఇది నిజమంటారా అని చెప్పి నన్ను ఒకళ్ళు అడిగారండి. నేను ఇదే కనుక నిజమే అంటాను. అది కూడా ఎలానో అంటే, ఫ్రీగా వచ్చు నీళ్ళనే పారబోసేస్తే ఆ డబ్బు ఖర్చు అయిపోతుంది అని చెప్పేసి ఫ్రీగా వచ్చే నీళ్ళనే మనం పొదుపుగా వాడుకున్నాము అంటే ఎంతో కష్టపడి సంపాదించే రూపాయిని అంతకంటే మనం పొదుపుగా వాడుకుంటాం, ఆ అలవాటు చేసుకుంటాము అని చెప్పేసి పెద్దవాళ్ళు ఈ పద్ధతి పెట్టారు అని అనుకుంటాను. రాత్రి సమయంలో బట్టలు ఉతకూడదు అంటారు, అది ఒకరికి డిస్టర్బెన్స్ అనుకుంటానండి. రెండు వచ్చేసి రాత్రిపూట తిన్న గిన్నెలో అలా వదిలేయకూడదు, ఇది కూడా పరిశుభ్రానికే వాళ్ళు చెప్పారనుకుంటాను. అంటే ఇలాంటివి ఏవైనా సరే పెద్దవాళ్ళు చెప్పినవి తూచా తప్పక పాటిస్తూ ఉంటుంటే మనం ఎంతో ఆరోగ్యంతో అలానే సిరి సంపదలతో తులతూగుతూ ఉంటాం. కాబట్టి ఇవి మనం పక్కాగా ఫాలో అవుదాం. ఓకేనా? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.